హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అంటే మనకి karthikamasam లో చివరి రోజు polipadyami, అదేనండి పోలిస్వర్గం కదండి. అంటే ఆ పూజ ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. అంటే ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఎలా వెలిగించుకోవాలి, అంటే నాన్ వెజ్ తినొచ్చా తినొద్దని చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. అంటే నాకు తెలిసిన కాడికి, పెద్దలు చెప్పిన కాడికి నేను మాత్రం ఈ వీడియోలో చెప్తానండి. అంటే ఎన్ని ఒత్తులు వెలిగించాలి, అసలు ఇన్నే ఎందుకు వెలిగించాలి, అసలు ఏ రోజు జరుపుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తానండి. అంటే polipadyami అదేనండి పోలిస్వర్గం. karthikamasam లోని చివరి రోజుని పోలిస్వర్గం అంటారు. ఈ సంవత్సరం మాత్రం రెండు రోజులు వచ్చింది. అంటే డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ రెండు తారీఖు వరకు. అంటే అది తిథి, అంటే పాడ్యమి తిథి టైం ఎప్పుడు అంటే ఆదివారం పది గంటల పన్నెండు నిమిషాల నుండి సోమవారం పన్నెండు గంటల వరకు అండి. అంటే ఆ టైంలో మాత్రం బాగుంది. ఆ టైంలో మనం ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. అంటే కరెక్ట్ పూజ మాత్రం సోమవారం రోజు అంటే పొద్దున నాలుగు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు దీపాలు వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా మీరు చేసుకోండి. అంటే నా అంటే గంగ స్నానం అంటే నదికి వెళ్ళని వాళ్ళు మాత్రం ఇలా నేను చూపించిన విధంగా ఇంట్లో దీపాలు వదులుకోండి. అంటే ఈ నెల రోజులు ఇంట్లో దీపం పెట్టని వాళ్ళు, అంటే గంగ స్నానం అంటే నదికి వెళ్ళని వాళ్ళు ఇలా ఇంట్లో ఒక పాత్ర తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని, దాంట్లో మనం ఇంట్లో తెచ్చుకొని ఉంటాం కదండి వాటర్, గంగ వాటర్, అవి కాస్తన్ని దీంట్లో కలుపుకోండి. దీన్ని గంగలాగా భావించుకోండి. అలాగే గంధం కుంకుమతోటి ఇలా చూపించిన విధంగా బొట్లు పెట్టుకోండి. చూస్తున్నారు కదా. అలాగే ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దానికి కూడా పసుపు లేదా గంధం రాసుకొని కుంకుమ బొట్లు కూడా దీనికి పెట్టుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గానండి. అంటే ఇది మాత్రం మనము అంటే నది నది దగ్గరికి వెళ్ళి అక్కడ వెలిగిస్తే చాలా మంచిది. కుదరని వాళ్ళు మాత్రమే ఇలా చేయండి అండి. ఆ రోజు అంటే ఈ karthikamasam లో గంగ స్నానం చేయని వాళ్ళు ఆ రోజు వెళ్ళి అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి. karthikamasam అంటేనే నది స్నానాలు, ఉపవాసాలు, దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. నిత్యం దీపారాధన చేసుడు ఆ శివుడికి ఎంతో ఇష్టం. అంటే కుదరని వాళ్ళు మాత్రం ఇంట్లోనే తలంటు స్నానం చేసి గుడికి వెళ్ళి గుళ్ళో కూడా వెలిగించుకోవచ్చు. ఏం కుదరని వాళ్ళు మాత్రమే ఇలా నేను చూపించిన విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. అంటే ముప్పై మూడు ఒత్తులు, ఎందుకంటే ఒకటి గంగాదేవికి, ఇంకొకటి వినాయకుడికి, ఈ మాసం మొత్తం కలిపి ముప్పై మూడు ఒత్తులు ఇంట్లో వెలిగిస్తారండి. ఒత్తులు వెలిగిస్తారండి ఎవరైనా కూడా. తెలియని వాళ్ళకు మాత్రం తెలుసుకోండి, తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, అంటే మనం గుళ్ళోకి వెళ్ళి ఇలా పూజ చేసుకుంటే, అంటే కుదరని వాళ్ళు మాత్రం ఇలా ఇంట్లో చేసుకోవచ్చు. కుదిరితే కనుక ఆ రోజు పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసుకొని గుడికి వెళ్ళి అక్కడ గుళ్ళో వెలిగిస్తే చాలా ఫలితం వస్తుందండి మనకు. గుడికి వెళ్ళని వాళ్ళు మాత్రం, అంటే నదికి వెళ్ళని వాళ్ళు, ఈ రెండు ప్లేస్లోకి ఎక్కడ వెళ్ళని వాళ్ళు కూడా కుదరకుంటే ఇలా ఇంట్లోనే నేను చూపించిన విధంగా ఇలా వదులుకోండి. నేను మాత్రం ఐదు ఒత్తులు, ఐదు పువ్వు ఒత్తులు చేసి ఒక్క వత్తిలాగా ఏకవత్తినిలాగా చేసి వెలిగిస్తున్నాను. మీరు కూడా అలానే చేయండి. అంటే మధ్య మధ్యలో దీపం వెలిగిస్తూ ఉంటారు కాబట్టి. చూసారు కదండి, అంటే ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చా అది డౌట్ ఉంటుంది కదండి. చాలా అంటే ఏం డౌట్ లేకుండా కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. అంటే నదుల దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ, గుడిలో కానీ, ఇంట్లో తులసి కోట దగ్గర కానీ, లేదా దేవుని మందిరం ముందు కానీ, అంటే మనకి ఇంట్లో బావులు కానీ, అంటే ఏమన్నా వాటరు పారే ప్లేస్లో ఈ ఒత్తులు వెలిగించుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచి జరుగుద్ది. అంటే karthikamasam చివరి రోజు ఈ polipadyami, అదేనండి పోలిస్వర్గం పూజ చేసుకుంటారు కదా, కాబట్టి దీన్ని ఆ రోజు మాత్రం పెద్దలు వచ్చి వెళ్తారట. అందుకే దీన్ని అంటే ఈ దీపాలు ఆ రోజు లాస్ట్కు ఈ పోలిస్వర్గం అని పేరు వచ్చిందని అంటారు. అంటే ఈరోజు పోలిస్వర్గం కథ అంటే ఇలా దీపాలు వదిలేసి పోలిస్వర్గం కథ వింటే చాలా అంటే చాలా మంచిదటండి. ఒకసారి మీరు కూడా కుదరని వాళ్ళు ఇలా ఇంట్లో వదులుకోండి దీపాలని, చాలా మంచి జరుగుద్ది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసిన ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూడండి. అంటే ఈ అంటే ఈ ఒక్క రోజు కూడా నాన్ వెజ్ తినొద్దండి, అది కూడా karthikamasam కిందికే వస్తుంది కాబట్టి ఆ ఒక్క రోజు కూడా మీరు నాన్ వెజ్ తినకుండా ఉండండి. Thank you for watching అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.